మెదక్ సీఎస్ఐ చర్చ్ పాస్టరేట్ ఎన్నికలు శనివారం చర్చ్ ప్రాంగణంలోని సండే స్కూల్ హాల్లో నిర్వహించారు. ఈ ఎన్నికలు ministerial commissioner Villas, D C C vice chairman Jesudas, presbytery incharge Shantaiah ఆధ్వర్యంలో జరిగాయి. ఎన్నికల సందర్భంగా చర్చ్ ప్రాంగణమంతా సందడిగా మారింది. ఈ సందర్భంగా ప్రెస్బిటరీ ఇన్ఛార్జ్ శాంతయ్య మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది మూడు సంవత్సరాల కాలానికి ఇరవై మంది సభ్యుల ఎన్నికకు ఈ సంఘానికి సుమారు ఒక వెయ్యి ఏడు వందల పన్నెండు ఓట్లు ఉండగా మూడు ప్యానెళ్లు పోటీలో నిలిచాయని తెలిపారు. సంఘ సభ్యులు ఇరవై మంది సభ్యులను ఎన్నుకోవడానికి సిద్ధపడ్డారని అన్నారు. ఈ ఎన్నికల ప్రె- ప్రొసీడింగ్ అధికారులుగా పద్మారావు, జ్ఞానప్రసాద్లు వ్యవహరించగా యాభై మంది సిబ్బందితో ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. డీఎస్పీ ప్రసన్నకుమార్ ఆధ్వర్యంలో పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారని తెలిపారు. సభ్యుల ఎన్నిక అనంతరం నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు.
Bishop South India Diocese of Medak Cathedral Pastorate Medak పరిశుద్ధ మహాదేవాలయ సంఘం యొక్క
Nine Janela Vasantha. Serial number eight ninety eight Satyanandam Satyanandam eight ninety eight.
pastorate ఎన్నికలు ఈరోజు ఈ సండే స్కూల్ హాల్ బిల్డింగ్లో నిర్వర్తించబడుతున్నవి.
Serial number seven one seventy one
మరి ప్రజాస్వామ్య విధానంలో జరిగే ఈ ఎన్నికల్లో మరి ఈ సంఘానికి సుమారు పదిహేడు వందల పన్నెండు ఓట్లు ఉండగా
seventy one Dasari Mohan Kumar Mohan Kumar seventy one.
ఇరవై అభ్యర్థులు ఎన్నిక కావాల్సి ఉండగా మరి అరవై మంది three ప్యానల్స్గా మరి పోటీలో బరిలో ఉన్నారు.
Serial number seven zero Spandana seven zero seventy Dasari Spandana.
మరి వారికి ఈరోజు ఈ సంఘస్థులు తమ అమూల్యమైన ఓటునిచ్చి ఆ ఇరవై మంది అభ్యర్థులను గెలిపించడానికి సిద్ధపడుతున్నారు.
Serial number four fifty two serial number four five two
మరి ఎన్నికలు మా అధ్యక్ష మండలం యొక్క బిషప్ కమిషనరీ మరి reverend B Winston గురువులు మా ప్ర అధ్యక్ష మండల ప్రతినిధిగా పెద్దలు మా మధ్యలో ఉన్నారు.
Purla Kamala four five two Purla Kamala serial number four five two.
మరి దేవుని ఆశీర్వాదాలతో వారి యొక్క సహకారం దీవెనలతో మరి మా యొక్క D C C vice chairman గురువులు reverend why Yesudas I K Yesudas అయ్య గారు ఉన్నారు.
One six seven zero one six seven zero Bopparthi Balamani one six seven zero one six seven two Taruna one six seven two Taruna.
అలాగనే మరి ఎన్నికలు నిర్వర్తించడానికి Hyderabad నుండి వచ్చినటువంటి మా presiding officer senior diocesan office employee మన అన్న మా పద్మారావు గారు, మరి ఎస్జి జ్ఞానప్రసాద్ అన్న గారు మాతో ఉన్నారు. మరి వీరి నాయకత్వంలో సుమారు యాభై మంది సిబ్బందితో ఈ ఎన్నికలు నిర్వర్తించబడుతున్నవి. మరి పోలీస్ బందోబస్తు కూడా డిఎస్పి గారు, మన సిఐ సారు మనకు మంచి బందోబస్తుని ఇచ్చినారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు సజావుగా జరుగుతూ ఉన్నవి.
Serial number seven five one Ishwar Das seven five one seven five two Suguna seven five two Suguna.
ఇది ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎన్నికలు. మరి దీని ద్వారా ఆలయ Committee పెద్దలు ఏర్పాటు చేయబడతారు. మరి వారు పాస్టర్ సెక్రటరీగా, స్టూవర్డ్గా, ట్రెజరర్గా, చర్చ్ స్టూవర్డ్గా బాధ్యతలు వివిధ రీతిగా నిర్వర్తించడానికి వారిలో నుండి మరి ప్రతినిధులను, ఆఫీస్ బేరర్స్ని ఎన్నుకుంటారు. కాబట్టి ఈరోజు ఇది నాందిగా మరి రానున్న ప్రయాణం అనగా రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది కొరకైన ఎన్నికలు జరిపింపబడుతున్నవి. మరి మీ ద్వారా ఇవి సక్రమంగా జరుగుతున్నవని ఈ cathedral సంఘ క్షేమాభివృద్ధి కొరకని నేను జ్ఞాపకం చేస్తూ దైవాశీస్సులు మరి మీకు, ఆ, మీ యొక్క ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరి అన్నిటికీ తెలియజేస్తూ ధన్యవాదాలు, దైవాశీస్సులు.
One zero double three one zero three three Arun Kumar one zero three three Arun Kumar.
God bless you.